ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అనకాపల్లిలో ఘనంగా నరకాసుర వధ కార్యక్రమం పాల్గొన్న జనసేన ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి. దీపావళి పండుగ సందర్భంగా అనకాపల్లి జిల్లాలోని స్థానిక గవరపాలెంలో నరక చతుర్దశి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో శ్రీ బాలగణపతి సేవా సమితి మరియు శివారాధ్య ఆశ్రమం సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని కర్రి రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ నరకాసుర వధ కార్యక్రమానికి జనసేన పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేశారు. సాంస్కృతిక ప్రదర్శనలు, బహుమతి ప్రదానం కార్యక్రమంలో భాగంగా పలువురు చిన్నారులు ఆకర్షణీయమైన సాంస్కృతిక మరియు నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. ఈ ప్రదర్శనల్లో పాల్గొన్న చిన్నారులను రామ్కి అభినందించి వారి చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా భీమరశెట్టి రామ్కి మాట్లాడుతూ, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంత ఘనంగా నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఇది మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందిస్తుంది అని అన్నారు. అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కర్రి రామకృష్ణకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. పదిహేను అడుగుల నరకాసుర బొమ్మ సంహారం. నరక చతుర్దశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన పదిహేను అడుగుల భారీ నరకాసుర వధ బొమ్మను ముఖ్య అతిథి రామ్కి చేతుల మీదుగా బాణసంచా మరియు మందుగుండు సామాగ్రిని వినియోగించి సంహరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొని వీక్షించారు.
గవరపాలెం కాదు, అనకాపల్లి అంతా కూడా ఈరోజు సస్యశ్యామలంగా మన వర్షాలు పడ్డాయి. ఏ వర్షాలు పడినా నీరంతా కూడా పెద్ద కాలువలన్నీ పూడికి తీశారు. దానివల్ల మొత్తం వాటర్ ఫ్లో అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఈరోజు అనకాపల్లి ప్రజలు మీరు చేసే కార్యక్రమాల్ని అభివృద్ధి ఎవరైనా లాస్ట్ రెండు మూడు సంవత్సరాలు చేస్తారు, కానీ మన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు గురువు గారు కొణతాల రామకృష్ణ గారు మొదటి రెండు సంవత్సరాల్లోనే అభివృద్ధి, నాయకుడు సరైన నాయకుడు వస్తే ఎలా ఉంటుందో గత పాతికేళ్ళు బట్టి లేని లోటుని ఈ రెండు సంవత్సరాల్లో తీర్చి చూపించారు గురువు గారు రామకృష్ణ గారు. ఆయనకి మా అనకాపల్లి ప్రజలందరి తరపున మనలోంచి నాయకుడు వెళ్తే ఎలా ఉంటుంది అన్నది రామకృష్ణ గారి ఉదాహరణ. ఆయన గురించి, ఆయన అనకాపల్లిలో పుట్టడం మన అదృష్టం, ఆయన దురదృష్టం. అదేవిధంగా గవరపాలెంలో పుట్టడం ఆయన అదృష్టం, మా దురదృష్టం. ఆయన అదృష్టం మా అందరికీ ముందుండే మా అన్నయ్య అనకాపల్లి నియోజకవర్గ పార్టీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామకేని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా వీధి పెద్దల తరపున, పిల్లల తరపున, గవరపాలెం పుర ప్రజల తరపున.
అటువంటి అన్నయ్య భీమరశెట్టి రామకి గారికి, అనకాపల్లి ఇన్ఛార్జ్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామకేని గారికి, అదేవిధంగా కొణతాల రామకృష్ణ గారి గురువు గారికి, మీ యొక్క నేతృత్వంలో అనకాపల్లి ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో సుఖ సంతోషాలతో ఇంకా అభివృద్ధి, ఈ రోజు జరుగుతున్న అభివృద్ధి కన్నా ఇంకా పది రెట్లు ఎక్కువ జరిగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము పిలవగానే ఇక్కడికి ప్రతిసారి కూడా వచ్చేసి లాస్ట్ టైం రామ్కీ గారు అన్ని ఆధ్వర్యంలో ఫస్ట్ టైం నరకాసుని వధ చేయడం జరిగింది. ఇది రెండో సంవత్సరం. ఇంత గ్రాండ్ గా మమ్మల్ని ముందు నడిపిస్తున్నటువంటి రామ్కేని గారికి, అదేవిధంగా వీధిలో ఉన్న పెద్దలకి, గవరపాలెంలో ఉన్న ప్రజలందరికీ, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
బాలగణపతి సేవా సంఘం అలాగే శివరాజ్య ఆశ్రమం ఆధ్వర్యంలో ఈ రోజు నరకాసుర వధ కార్యక్రమం నిర్వహించిన తమ్ముడు రామకృష్ణకి అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చెడుపై మంచి గెలుపుకు ప్రతీకగా మనం అందరం చేసుకున్న దీపావళి కార్యక్రమానికి మీరందరూ హాజరవడం ఎంత ఆనందంగా ఉంది. అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ దీపావళి సందర్భంగా ఆనందం అరివెళ్ళాలని, అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, అలాగే అనకాపల్లి అభివృద్ధి ప్రదాత కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అనకాపల్లి ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, thank you very much.
Anakapalli ప్రజలందరికీ కూడా ఈ నరకాస నరకాసుర వధ సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు బాలగణపతి సేవా సంఘం శివారాధ్య ఆశ్ర ఆశ్రమం ద్వారా కర్రి రామకృష్ణ మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నరకాసుర వధ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరులు భీమశెట్టి రామ్కి గారికి, అలాగే జనసేన పార్టీ నేతలకు, కూటమి సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నియోజక ప్రజలందరికీ కూడా ఈ అందరి అందరి ఇళ్లలోని చీకటిని తొలగించి ప్రతి ఒక్కరి కళ్ళల్లో దీపాలు వె- వెలగాలని ఈ యొక్క దీపావళి సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.